ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో రత్నాకరము శేషమరాజు గారు రచించినటువంటి ఆత్మనివేదనం అనేటువంటి హెడ్డింగ్తో వచ్చినటువంటి పద్యమును తెలుసుకుందాం. సాయిరామ్. సాయి రూపావతారుడు సత్యసాయి భగవదవతారమూర్తి శ్రీపర్తి బాబా, భగవదవతారమూర్తి శ్రీపర్తి బాబా, శాంతి నిలయ నివాసి ప్రశాంతమూర్తి, వెలయుగావుత మన్మనో నిలయమందు అంతా సాయిమయం బటన్ననుడి నా ఆత్మన్ ప్రబోధించు సర్వంతర్యామి సర్వాంతర్యామివి సర్వశక్తియుతుడి వై ఉండియుంగోడా నా స్వాంతం బందున దోపవేటికి తపస్సంపన్నుడగానో తపసంపన్నుడంగానో నీ చింతల్ చేయనో వేడనో సకల సాక్షి ఏల సంవాదముల్ నీ చింతల్ చేయనో వేడనో సకల సాక్షి ఏల సంవాదముల్ దాసోహమ్మన నీ కడన్ నిల్చి నిన్ను ధ్యానించు భక్తాళినే వేసారింపగ బ్రోతువా. దాసోహమ్మని నీ కడన్ నిలిచి నిన్ను ధ్యానించు భక్తాళినే వేసారింపగ బ్రోతువా. శరణు నీవే తప్పలేరంటి శరణు నీవే తప్పలేరంటి నీ దాసు నన్ను పరీక్ష చేయ మర్యాద వాదు నాకేలా నా దోషంబుల్ క్షమించి బ్రోచు కొరకు తుక్తుల్ పల్కితెన్ భక్తితో నా దోషంబుల్ క్షమించి బ్రోచు కొరకు కుక్తుల్ పల్కితెన్ భక్తితో. వరరత్నాకర వంశ సంభవ భరద్వాజర్షి గోత్ర నిరంతర కారుణ్యపయోధి భక్తజన మందారా విమూఢాత్మా సంస్మరణంబది భవంబు బాపుటకై సాయి బాబా వైతివీవు. నీ చరణాబ్జమ్ముల దిక్కటంటి మది నా జన్మంబు ఈడేరగన్. నీ చరణాబ్జంబులే దిక్కటంటి మది నా జన్మంబు ఈడేరగన్. నీవే దైవము నిన్ను నే కొలిచెదన్, నీ చేయదన్ నింతు నీకై విప్పారిన దాత్మ నీ వలన మోహాదుల్ వితారింతు. నీవే దైవము నిన్ను నే కొలిచెదన్, నీ చేయదన్నింతు నీకై విప్పారినదాత్మ నీ వలన మోహాదుల్ విదారింతు. నీకే వేల్పుల్ సరిరారు, నీకే వేల్పుల్ సరిరారు వాంఛితము ఇప్పించగా నీ యందు నాకయే వైషమ్యము లేక కొల్చెదను నిన్నే. నాకే వైషమ్యము లేక కొల్చెదను నిన్నే. సత్యసాయి ఈశ్వరా, సత్యసాయి ఈశ్వరా. ఇట్లు రత్నాకరం శేషమరాజు. చివరిలో బాబా యొక్క ఒక సూక్తి తెలుసుకుందాం. ఇంద్రియ నిగ్రహ ధనమే అసలు ధనమని తెలుసుకో. దానికి ముందు విశ్వాసము కావాలి. అసర్వంతర్యామి పట్ల, అసర్వజ్ఞుని పట్ల, అసర్వశక్తుని పట్ల అచంచలమైనటువంటి తిరుగులేని విశ్వాసమును కుదుర్చుకోవాలి. ఆ విశ్వాసమే మీకు పరిపూర్ణ శరణాగతి అనేటువంటి అద్వితీయ కవచమును ప్రసాదించి మీ దివ్య జీవనయానమును గమ్యము చేస్తుంది. బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.